జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరికీ 6 గ్యారంటీల పట్ల అవగాహన పెంచడం కోసం ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన పథకాలన్నీ ప్రజలకు చేరువలో ఉండాలి. దానికోసం అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక కళా బృందం చేత ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వాసుల కోసం ప్రత్యేకంగా వనస్థలిపురం ఈ కాలనీలన్నింటిలో ప్రచారం చేస్తూ అందులో భాగంగా ఇప్పుడు 6 గ్యారంటీల పైన ఒక చక్కని గీతాన్ని.
పాలన ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. అభయహస్తమందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన. అభివృద్ధే ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తులనివ్వమంది పల్లె పల్లెనా. ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
అర్హులైన వృద్ధులకు నెలకు 4,000నిచ్చి చేయూత పథకాన్నే తెచ్చిందన్నా. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. పంట పెట్టుబడి కోసం 15,000నిచ్చి రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా.
ఇండ్లు లేని పేదోళ్లకు ఇందిరమ్మ ఇండ్లనిచ్చి సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా. ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చే పల్లె పల్లెనా.
5 లక్షల విద్యా భరోసా కార్డులిచ్చి యువ వికాస పథకాన్నే తెచ్చిందన్నా.
యువ వికాస పథకాన్ని తెచ్చిందన్నా, యువ వికాస పథకాన్ని తెచ్చిందన్నా.
200 యూనిట్లు విద్యుత్తును ఫ్రీగా ఇచ్చి గృహజ్యోతి పథకాన్ని తెచ్చిందన్నా.